Hi, hello, welcome to my channel SKR world creations. So చాలామందికి కూడా నేను చూసినటువంటి వాటిలలో మోస్ట్ ఆఫ్ the peoples 100కి 98.9% వరకు కూడా చాలామంది బేబీ బాయ్ పుట్టితే ఎటువంటి సిమ్టమ్స్ అనేవి కనిపిస్తాయి అండ్ అలాగే బేబీ యొక్క మూమెంట్స్ అనేవి ఎటు సైడ్ తెలుస్తాయి అనేది సెర్చ్ చేస్తూ ఉంటారు. ఈవెన్ నేను కూడా అంతే pregnency లో ఉన్నప్పుడు. బట్ కానీ నాకు ఒక పాప బాబు కాబట్టి నేను వీళ్ళిద్దరికీ చూసినటువంటి డిఫరెన్సెస్ అనేవి మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నానండి. ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మనకి పొట్ట మీద లీనియర్ నైగ్రా అనేటువంటి ఒక లైన్ అనేది ఏర్పడుతుంది. సో బెల్లీ పైన, సో మన పొట్ట పైన ఈ లైన్ కనుక ఏర్పడితే బేబీ బాయ్ అని అంటుంటారు. సో ఇది ఎంతవరకు నిజం? సో ఇది నిజంగా అలాగే ఉంటుందా? మరి నాకు ఒక బేబీ బాయ్, ఒక బేబీ గర్ల్ కదా. సో మరి నేను ఇటువంటి లైన్ని నేను చూసానా లేదా అనేది మీతో షేర్ చేసుకుంటాను. సో ఫస్ట్ థింగ్ ఏంటి అంటే మనకు వచ్చేసి ఈ లైన్ కంపల్సరీ బేబీ బాయ్ పొట్టలో ఉన్నప్పుడే వస్తుందండి. నేనైతే పర్సనల్గా ఎక్స్పీరియన్స్ అనేది చేశాను. సో బాబు పొట్టలో ఉన్నప్పుడైతే నాకు ఈ లైన్ చాలా డార్క్గా కనిపించేది. ప్లస్ మన చెస్ట్ దగ్గర నుంచి కింద వరకు కూడా, మన బెల్లి కింద వరకు కూడా నాకైతే ఈ లైన్ అయితే కనిపించింది. నాకైతే బేబీ బాయ్ పుట్టాడు. మళ్ళీ అలాగే బేబీ గర్ల్కి అయితే నేనైతే ఆ లైన్ అయితే అసలు చూడలేదు. మరి ఈ దీన్ని బట్టి చూస్తున్నట్లయితే మనం అంటే చెప్పేటువంటి నిజమనే నమ్మాలి. ఎందుకు అంటే నేను పర్సనల్గా ఎక్స్పీరియన్స్ చేశాను కాబట్టి ఈ విషయాన్ని అయితే పర్టికులర్గా చెప్పే అవకాశం అయితే ఎక్కువగా ఉంది. అండ్ అలాగే మీకు ఈ లైన్ ఉన్నట్లయితే కంపల్సరీ బేబీ బాయ్ పుట్టాలని ఏం రూల్ లేదు. కొంతమంది బేబీ గర్ల్ కూడా పుట్టచ్చు. బట్ నా విషయంలో అయితే ఇదైతే కన్ఫామ్గా నిజమైంది. సో మీకు కూడా ఇలాగే ఉంటే కన్ఫామ్గా బేబీ బాయ్ పుట్టాలని అనుకుంటున్నాను. So thank you for watching. Please do like, share, subscribe to SKR world creations.